ప్రోటోకాల్ ఇచ్చినప్పుడు వాస్తవానికి ప్రోటోకాల్ అనేది ఎలా ఉంటుందంటే, మనం తోటను ఒక పసి పాపలాగా చూసుకోవాలి. మామూలుగా వేసినాం పండింది అంటే అయ్యేది కాదు అది. మీరందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా రైతు కుటుంబానికి చెందిన వాళ్ళే ఉంటారు మోస్ట్లీ. మీరందరూ పోయి నాగలి కొట్టి దున్ని ఆ ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు. మీకు బ్యాక్ బోన్ ఒక ఒక రెండు తరాలు చూసుకుంటే మీరంతా ఫార్మింగ్ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. మోస్ట్లీ అందరు ఇక్కడ సిటీలో సెటిల్ అయినప్పటికీ ఇంటి దగ్గర వ్యవసాయాలు ఉండి ఉంటాయి. అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నదంటే, ప్రజెంట్ ఇక ఇక్కడ మన టూ స్టేట్స్లో, మన రెండు తెలుగు రాష్ట్రాలలో విత్ కంప్లీట్ సాక్రిఫైస్, పూర్తి తన లైఫ్ని ఒక సాక్రిఫైస్ అంటే అందరూ రైతు మీద బతికే వాళ్ళబ్బా సింపుల్గా చెప్పాలంటే. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే స్వలాభం చూసుకోరు. స్వలాభం చూసుకోకుండా రైతుకు తన పూర్తి సమయాన్ని కేటాయిస్తారు. అందులో నేను ఫస్ట్ ఆ విషయంలో నేను ఫస్ట్ స్థానం డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారికి ఇస్తాను. Sir, I'm very thankful for this. ఎందుకంటే ఎవరు అంతలా ఉండరు, అంత డెడికేషన్ సార్. నేను అరే ఇంత సమస్య ఉంటుందా, ఇంత డెప్త్కి ఇంత ప్రాబ్లం ఉంటుందా అని ఫార్మర్ మాకు కూడా తెలియదు అన్నట్టు. వాస్తవానికి అంత డెప్త్ స్టడీ చేసి రైతులకు చాలా హెల్పింగ్ చేస్తుండు. ఆ పరంగా నేను డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారికి సపోర్ట్ చేస్తున్నాను. అతిథులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సపోర్టు రైతులకు ఉండాలి.